గత కొన్ని రోజులుగా రైతులు యూరియా కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ యూరియాని మనమే తయారు చేసుకోవచ్చని మీకు తెలుసా? యూరియా మొక్కల పెరుగుదలకు మరియు మంచి దిగుబడులకు ఉపయోగిస్తారు. యూరియాలో ఉండే ముఖ్యమైన పోషకం నత్రజని. ఈ నత్రజనిని సేంద్రియ పద్ధతుల్లో మొక్కలకు అందించవచ్చు. ఈ పద్ధతులు యూరియా కంటే దీర్ఘకాలంలో ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటాయి. మొదటి పద్ధతి జీవామృతం. ఆవు పేడ, మూత్రం, బెల్లం, శనగపిండి ఎకరాకి 200 లీటర్లు నీటితో కలిపి చల్లవచ్చు. రెండవ పద్ధతి వర్మి కంపోస్ట్. వానపాములతో తయారు చేసే ఈ ఎరువు పొలం తయారీలో ఎకరాకి 2 నుంచి 3 టన్నులు వాడవచ్చు. లేదా పచ్చిరొట్ట ఎరువులైన జనుము, పిల్లి పెసర వేసి దున్నుకోవచ్చు. ఇది యూరియా కంటే ఎక్కువ నత్రజనిని ఇస్తుంది. మూడోది జీవన ఎరువులు. రైజోబియం, అజటోబాక్టర్ లాంటి సూక్ష్మజీవుల ప్యాకెట్లను విత్తనాలకు పట్టించవచ్చు లేదా నేరుగా నేలలో కలపవచ్చు. ఇది ఖర్చు తగ్గిస్తుంది, భూమి ఆరోగ్యాన్ని పెంచుతుంది. అయితే యూరియా రసాయనాలు దొరకనప్పుడు ఈ పద్ధతులు పాటించి పంట నాణ్యతను, ఖర్చులను తగ్గించవచ్చు. ఇలాంటి ఆసక్తికర విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.